నేను పని చేయడం ఏంటి? నేను పని చేయడం ఏంటి?
ఈడికి బుద్ధి లేదు, నీకు బుద్ధి వస్తుంది. ఈడికి బుద్ధి లేదు, నీకు బుద్ధి వస్తుంది. సంసారం చేయదా? ఏం చేస్తుందిరా? నువ్వు చేస్తారా చేస్తుందా నిన్ను? నువ్వు చేస్తారా చేస్తుందా నిన్ను?
ఎంత కావాలో పడేస్తాను, ఎంత కావాలో పడేస్తాను.
ఏం మోడల్ చేస్తావా? సంసారం చేయదు. ఏం మోడల్ చేస్తావా? సంసారం చేయదు.
చేయాల్సిన అవసరం లేదు నాకు, చేయాల్సిన అవసరం లేదు నాకు.
పని మనిషి అదే చెయ్యాలా, పని మనిషి అదే చెయ్యాలా. నీ దగ్గర ఇప్పించేస్తాను, నీ దగ్గర ఇప్పించేస్తాను.
నేను అమ్మకి చెప్తాను. నేను అమ్మకి చెప్తాను. నేను అమ్మకి ఎలా ఉండగలదు తను?
సరే మీ ఇద్దరే ఉండండి, నేనే వెళ్ళిపోతాను.
ఎలా ఉండగలదు తను?
సరే మీ ఇద్దరే ఉండండి, నేనే వెళ్ళిపోతాను.
విడాకులు ఇస్తే నేను తనతో ఉండలేను, విడిచి ఉండలేనమ్మా. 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 ఏంటమ్మా ఏమైంది? తను ఏదో అంటున్నావంట, తను వచ్చి నాతో చెప్పింది.
కాదురా, నీ పెళ్ళం ఏమి పని చేయదా?
పని అంటే తనకి ఏం తెలియదు కదమ్మా.
అలా కాదు, కోళ్ళు అయ్యాక ఒక ఇంటికి కోళ్ళగా వచ్చినాక ఇంట్లో పని చేయాలా వద్దా?
ఉమ్, ఉమ్,
అత్తగారికి కొంత వయసు అయిపోయిందండి, ఏదో కొంత చేసి నాకు అది ఇది చేసి వండి పెట్టాలి కదా.
ఏంటిది? నేను పని చేయడం ఏంటి? నేను పని చేయడం ఏంటి? నేను ఏ ఇంటి నుంచి వచ్చాను? మీరేం మాట్లాడుతున్నారు? మీ అమ్మగారికి చెప్పు.
ఉమ్.
ఏ ఇంటి నుంచి వస్తే మాత్రం అత్త ఇంటికి కూడా పని చేయవమ్మా?
అంటే అది కాదమ్మా,
నీ పుట్టింటికాడ స్టైల్గా ఉన్నావని అత్త ఇంటికి వచ్చాక అలాగే జరగాలంటే జరుగుతుందా?
నేను పెరిగింది అలాగే, నేను పుట్టింది అలాగే.
అలా గీరగా సమాధానం చెప్తావా నువ్వు?
తను బాగా చదువుకున్న అమ్మాయి కదా.
అసలు బుద్ధి ఉందా నీకు? ఈడికి బుద్ధి లేదు, నీకు బుద్ధి వస్తుంది. ఈడికి బుద్ధి లేదు, నీకు బుద్ధి వస్తుంది. ఈడు చెప్తున్నాడా?
నిజంగానే నాకు బుద్ధి లేదు, మీలాంటి అబ్బాయిని చేసుకున్నాను కదా.
ఆడు మెత్తగా ఉండబట్టికి ఆయన ఒక ఆట ఆడిస్తున్నావు, అలాగే నన్ను కూడా ఆడిస్తున్నావు నువ్వు.
కాదమ్మా, తను మంచిగా చదువుకున్న అమ్మాయి, వంటలు గట్టా నేను చెప్తున్నా మా అమ్మకి చెప్తున్నా.
మాట్లాడవేంటి నువ్వు? ఎక్కడ చెప్తున్నావు?
మంచిగా చదువుకుంటే మొగుడితో సంసారం చేయదా?
కానీ
ఏం చేస్తుందిరా? నువ్వు చేస్తారా చేస్తుందా నిన్ను? నువ్వు చేస్తారా చేస్తుందా నిన్ను?
చేయడానికి తనకి ఏం
అసలు ఈ లో క్లాస్ ఇంటికి రావడం
అదేమన్నా నిన్ను
రావమ్మా.
నాది బుద్ధి తక్కువ.
అది అసలు నువ్వేమన్నా చేస్తున్నావా దాన్ని? అది కూడా నేను చేయాలా నువ్వు చేయాలా?
నేను అమ్మా.
మరి ఇంకేమి చేయదంట.
అంత కట్నం తీసుకొచ్చాను, అన్ని ఆస్తులు ఉన్నాయి, అంత గొప్పింటి నుంచి వచ్చి మీ ఇంట్లో పని చేయడానికి కాదు నేను వచ్చింది.
కాదు నువ్వు గొప్ప ఇంటి నుంచి కొన్ని కోట్లు తే, మరి అత్తింటికాడ సంసారం చేసి మరి మంచి చెడ్డ చూడవా అత్తగారికి మామగారికి?
పనోళ్ళని పెట్టుకో, ఎంత కావాలో పడేస్తాను, ఎంత కావాలో పడేస్తాను.
నువ్వు పడొస్తా పని వాళ్ళు పెట్టుకోరా?
పని పెట్టుకో, పని
పని వాళ్ళు చేసి అన్ని ఇంట్లో వాళ్ళు చేసి పని వాళ్ళు చేస్తారా? బయట
చేస్తారు, ఎందుకు చేయరు? డబ్బు పడేస్తే ఎంతమంది అయినా పెట్టుకోవచ్చు.
డబ్బు పడితే చేసేస్తారా?
అవును
ఇదే పొగరగా మాట్లాడతావా?
అవును.
తను అలా అనకమ్మా.
ఇదేనా ఏమో ఇదేట్రా నీ బుద్ధి లేదురా, అలా అనకట్టావిట్రా?
అలా అని కాదు, తను చేయలేదు. తను బాగా చదువుకున్న అమ్మాయి గట్టా.
చదువుకుంటే పని చేయదా?
తను కొంచెం మోడర్న్‌గా ఉంటుంది అంతా.
మోడల్గా ఉంటే ఏం మోడల్ చేయిస్తావా? సంసారం చేయదు. ఏం మోడల్ చేయిస్తావా? సంసారం చేయదు.
వర్క్స్ అనేవి రావు కదమ్మా తనకి.
మరి రాత్రైనా సంసారం చేస్తున్నారా నీతోని? అది లేదా?
ఛీ, ఏంటి చీప్ మాటలు, చిచి.
నువ్వేం తీసుకోకు
మరి సిచ్చి అంటే నువ్వు పని చేయాలి కదమ్మా. నా కోళ్ళు నొక్కాలా, నా తల పట్టాలా, నాకు వండెట్టాలి కదా.
అవన్నీ నేనెందుకు చేస్తాను?
మరి ఎందుకు చేస్తాడు? మరి అత్తింటి కోళ్ళం కదా, అత్తగారికి చేయవు.
నేను నీ ఇంటికి పని మనిషిలా రాలేదు. చచ్చా, నువ్వు ఇష్టం అంటే ఏదో నిన్ను నమ్ముకొని వచ్చాను నేను మీలాంటి ఇంటికి.
బేబీ. నువ్వు అలా
ఏం నమ్ముకోస్తే అత్తింటికాడ కాపురం చేయవా సంసారం?
కాపురం ఆయనతో చేస్తాను, నీకు చేయాల్సిన అవసరం నాకు లేదు.
అదే అత్తగారికి చేయవు సజ్ఞ, అదటి మీ అత్తగారికి ఏమి చేయవు?
చెయ్యను, చెయ్యను, చేయాల్సిన అవసరం లేదు నాకు, చేయాల్సిన అవసరం లేదు నాకు.
మరి అవసరం లేదంటే ఇడాకులు ఇచ్చిరా, అదెందుకు నీకు పెళ్ళం?
విడాకులు ఏం చెప్పడానికి నువ్వెవరు?
అమ్మా, నాకు కావాలి. నేను తనను ప్రేమించాను కదమ్మా. నేను తను ప్రేమించి ప్రేమించి వెళ్ళాను కదా.
నువ్వు ప్రేమించా మరి ఏ పని చేయలేని ముఖమే చెప్తుంది. ప్రేమించింది అలాగే మాట్లాడుతుందా? నువ్వు అంటే ఇష్టం ఉండేది అత్తగారిని ఎలా చూసుకోవాలా?
నేను పని మనిషిని ఎవరైనా పెడతానమ్మా. నేను పని మనిషిని ఎవరైనా పెడతానమ్మా.
పని మనిషి చేయదు, అదే చెయ్యాలా. పని మనిషి వద్దు నాకు,
ఏంటి మీ అమ్మ?
నువ్వు నువ్వు అలా ఏం తీసుకోకు అమ్మ.
చిచి. సరే మనం సపరేట్గా ఉందాం, ఈవిడతో వద్దు, నేను
కోళ్ళగా కోళ్ళగా అదే చెయ్యాలా.
కాదు అమ్మ, కొంచెం
ఉండలేను ఆవిడతో. నీకు అమ్మ కావాలా నేను కావాలా?
అలా నువ్వే కావాలి నాకు.
అది ఎరుబాకులోడు ఆడిస్తుంది, నువ్వు ఎరుబాకులోడు ఆడిస్తుంది. అది దాని చేతిలో కీలుబొమ్మ అయిపో నువ్వు.
కాదమ్మా, నేను పని మనిషిని పెట్టేస్తానమ్మా, మీరు ఇద్దరు కొట్టుకోకండి.
పని మనిషి వద్దు, అదే చెయ్యాలా. పని మనిషి వద్దు, అదే చెయ్యాలా. నువ్వు పని మనిషిని
తను తనకి
నేను నీ ఇంటికి పని
ఎడతావంటావేట్రా?
రాదమ్మా.
చేయడానికి రాలేదు.
మా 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 సంసారాల్లో పని మనుషులు ఉన్నారేంటి? మేము చేయలే అత్తగారికి మామగారికి.
మీది వేరు, మీ జనరేషన్ వేరు,
అంత సంసారం చేసాం, ఏమున్నది?
మీది వేరు మాది వేరు, నేను
మా
ఏ పేట చొక్కా వేసుకుంటుంది, వెళ్తుంది మొగరాయిలాగా ఉద్యోగం అని వెళ్ళొస్తుంది.
అలా పెరగలేదు.
ఇంక మొగుడిని పట్టించుకోలేదు, పెళ్ళాన్ని పట్టించుకోలేదు, ఎవరిని పట్టించుకోలేదు. మరి ఈ ఏం చెప్తున్నారు బాబు? ఏం చెప్తున్నారు దానికి?
అమ్మా మా జనరేషన్ వేరు, తను మోడర్న్గా ఉంది అంతా అమ్మా గట్ట.
మీ జనరేషన్ ఏంటంటే మార్చుకోవాలా, అది మారిలా నువ్వు చేసుకోవాలా. నువ్వే దానికి లొంగిపోతుంటే ఏం మారుతావు?
ఏ మీ అమ్మకు నచ్చ చెప్తావా లేదా? లేదా మనం సపరేట్గా ఉందాం పద.
బేబీ బేబీ నువ్వు అలా అనకు, నేను మా అమ్మకి
ఏ సపరేట్గా ఎక్కడ ఉంటా?
లేదా నేను మా ఇంటికి
చెప్తాను.
నా కొడుకు రాడు.
వెళ్ళిపోతాను.
అలా వద్దు అనుకో
నేను మా డాడీకి ఫోన్ చేస్తాను ఇప్పుడే పుట్టిన.
నీకు ఇడాకులు ఇప్పించేస్తాను,
బేబీ వద్దు, అలా చేయకు. మామయ్య గారికి ఫోన్ చేయకు.
ఏంటి నాన్సెన్స్?
నీ ఇడాకులు ఇప్పించేస్తాను, నీ ఇడాకులు ఇప్పించేస్తాను.
నేను అమ్మకి చెప్తాను. నేను అమ్మకి చెప్తాను. నేను అమ్మకి.
ఒరే నువ్వు ఇలారా, నా చేతిలో
విడాకులు ఏంటమ్మా? విడాకులు కాదమ్మా.
నువ్వు
పీడిపాప అయిపోయి
అమ్మా
వస్తావా రావా?
నువ్వు నా కొడుకుని తీసుకెళ్ళా కుదరదు.
బేబీ మనం అమ్మా
నా మొగుడు నువ్వెవరు చెప్పడానికి?
నీకు విడాకులు ఇప్పించేస్తాను. నీ మొగుడైతే నీ మొగుడు కన్నా ముందు నా కొడుకాడు, నా కొడుకు.
వస్తావా రావా?
బేబీ అలా అనగలరు ఒకసారి మనం మనం
మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
ఏయ్, నా కొడుకుని వదులు, నువ్వే వదులు.
నువ్వే వదులు. నీకేంటి నీ ప్రాబ్లం ఏంటి?
నువ్వు కట్నం తెస్తే నీ ఆ పుట్టింటికాడ సాగినట్టు ఇక్కడ సాగదు.
మరి ఏం చేయమంటున్నావు ఇప్పుడు?
అత్తగారికి అన్నీ చెయ్యాలి నువ్వు.
నేనెందుకు చేయాలి నీకు? పనోళ్ళని పెట్టుకో, డబ్బులు పడేస్తా.
నా కొడుకు తెంగరోని చూసి ఆడిని ఆటాడిస్తున్నా, నువ్వు ఎరకరారా ఇలా రా.
ఏమండి వస్తారా రారా మీరు?
రాడు, ఎడకొస్తాడు.
అమ్మా తను వదిలేసి నేను ఎలా ఉండగలుగుతాను?
నా మాట దాటి రమ్మా నేను.
సరే మీ ఇద్దరే ఉండండి, నేనే వెళ్ళిపోతాను.
ఎలా ఉండగలుగుతాను?
సరే మీ ఇద్దరే ఉండండి, నేనే వెళ్ళిపోతాను.
నువ్వు వెళ్ళా కుదరదు. ఇడాకులు ఇచ్చేదాకా మా దగ్గరే ఉండాల.
నేను అమ్మకి చెప్తాను, నేను అమ్మని కన్విన్స్ చేస్తాను, పర్మిషన్ లేదు.
నీ కోట్లో ఇడాకులు ఇచ్చేదాకా ఉండు.
ఈవిడతో నేను పడలేను, మనం సపరేట్గా ఉందాం.
ప్లీజ్ అలా అనుకో ప్లీజ్. అలా
ఏడు అత్త కొడుకు చూడనట్టుందేట్రా, అదే బుద్ధి రాదింది.
అమ్మ వేరే పనోళ్ళని గట్రా ఎవరైనా పెట్టి నేను నీకు అన్ని నీకు ఏమేమి కావాలని చేస్తాను.
పని వాళ్ళు వద్దు నాకు, అదే చెయ్యాల.
అది ఎలా
చూసావా,
దాని పొగరు అడగాలంటే అది చెయ్యాల.
చేస్తుందమ్మా?
నేను చెయ్యను.
నువ్వు చేయకపోతే నీ కోట్లో ఇడాకులు ఇచ్చేదాకా మా ఇంట్లో ఉండాల. ఇడాకులు అయిపోయాక పూర్తి అయిపోయాక నువ్వు దక్కుపో.
విడాకులు విడాకులు ఇస్తే నేను తనతో ఉండలేను, విడిచి ఉండలేనమ్మా. విడాకులు ఇస్తే నేను తనతో ఉండలేను, విడిచి ఉండలేనమ్మా.
నువ్వు ఉండలేకపోతే నాకు సంసార కాపురం చేయమను. నీకు చెయ్యాలా, నాకు చాకరీ చెయ్యాలా,
పోనీ మనం వేరే చోటకి వెళ్ళిపోదాం.
నీకు నేనే చేయాలని ఏముంది?
నాకు అన్ని పనులు చేయాలా, నువ్వు వండి ఎట్టాలా.
పనులను పెట్టుకో, డబ్బులు ఇస్తాను.
ఒరేయ్ నీకు బుద్ధి లేదురా, నీకు బుద్ధి లేదు. దాన్ని ఎలా మారుతావు మార్చు.
చల్, నువ్వు ఇప్పుడు వస్తావా? నేను మా డాడీకి ఫోన్ చేసి నేను వెళ్ళిపోతాను ఇప్పుడు.
అదే అది గుమ్మం దిగినా కుదరదు, పట్టుకోలేక గుమ్మం దిగినా కుదరదు.
బేబీ.